మీ Abhiruchi.
Kandiginjala Pulao. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. Kandiginjala Pulao తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: పచ్చి కంది గింజలు 1 కప్పు, బాస్మతి బియ్యం 1 కప్పు, మసాలా దినుసులు 1 టేబుల్ స్పూన్, బిర్యానీ ఆకు 1, తరిగిన పచ్చిమిరపకాయలు 3, పుదీనా కొద్దిగా, ఉప్పు తగినంత, నూనె 2 టేబుల్ స్పూన్లు, తరిగిన ఉల్లిపాయ 1, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్.
సో ఇక్కడ ముందుగా మనం కంది గింజలను ఉడికించి పెట్టేసుకున్నామండి. సో మనకి కంది కాయలుగా దొరుకుతాయి.
ఓకే, కాయలుగా దొరుకుతాయా?
అవునండి,
అంటే ఇవి కందిపప్పే కదా?
వీటితోనే డ్రై అయిన తర్వాత పప్పుగా తయారు చేసుకుంటాం మనం.
ఓకే,
సో అలాగే బాస్మతి బియ్యం కూడా అన్నం వండి పెట్టేసుకుని రెడీ పెట్టేసుకోవాలి. సో స్టవ్ ఆన్ చేసేసుకుని,
అంటే ఎవరైనా సడన్గా చూస్తే అవి గ్రీన్ పీస్ అని అనుకుంటారు.
అవునండి, కొద్దిగా నూనె, ముందుగా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పొడవుగా తరుగుకున్న పచ్చిమిరపకాయలు.
పచ్చిమిర్చి.
మామూలుగా పులావ్ అనగానే మనం అంటే ఎసరు పెట్టుకొని నానబెట్టిన బియ్యం వేసి అలా దమ్ పైన ఉడికిస్తాం కదా. సో ఇక్కడ ఏంటంటే మనం కొంచెం ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను నేను.
ఎస్, అవును.
ఓకే, సో ఇక్కడ మనం ముందుగానే రైస్ అలాగే కంది గింజలు ఉడికించి పెట్టేసుకున్నాం,
అంటే దీనికి కొంచెం ఎక్స్ట్రాగా మనం వెజిటబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఏమన్నా కావాలనుకుంటే.
యాడ్ చేసుకోవచ్చండి. సో ఇక్కడ మసాలా దినుసులు అండి, దీంట్లో షాజీరా, లవంగాలు, యాలకులు, చెక్క, వీటితో పాటుగా బిర్యానీ ఆకు,
బిర్యానీ ఆకు,
అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకే రాజుగారు, పలావ్ అన్నారు, చూస్తుంటే చాలా తక్కువ ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ.
అంటే మామూలుగా మనం పులావ్లో యూజ్ చేసుకున్న ఇదే యూజ్ చేసుకుంటామండి, ఇంగ్రీడియంట్స్ ఇదే. బట్ ఇక్కడ ఏంటంటే చేసే మెథడ్ కొంచెం ఈజీగా ఉండే మెథడ్లో నేను చేసి చూపిస్తున్నాను.
ఓకే, ఈజీగా ఉండే విధంగా చూపిస్తున్నారు.
అవునండి, ఇది కొంచెం వేగాలండి మనకు.
ఓకే, అల్లం వెల్లుల్లి పేస్టా.
అవునండి,
మరి ఈలోగా మేము చిట్కా చూసేమా?
ఓకే అండి.
ఇప్పుడు మీ అందరి కోసం ఈ చిట్కా.
హెయిర్ ఫాల్ సమస్య తగ్గాలి అంటే తులసాకులు, వేపాకు, బిర్యానీ ఆకు మూడింటిని పేస్ట్గా చేసి మీ స్కాల్ప్కి పట్టించండి. 20 నిమిషాల తర్వాత హర్బల్ పౌడర్తో హెయిర్ వాష్ చేసుకోండి. ఇలా వారానికి ఒకసారి చేస్తే హెయిర్ ఫాల్ సమస్య నుంచి విముక్తులవుతారు.
చిట్కా చూసారు కదా? ఓకే రాజుగారు, సో చక్కగా ఫ్రై అయిపోయినట్టుంది.
అవునండి. సో ఇక్కడ మనం ముందుగా ఉడికించుకున్న కంది గింజలు.
సో ఇవి కూడా కాస్త ఫ్రై అవ్వాలా?
అవునండి, అంటే
అండ్ అప్పుడు ఆ మసాలా దినుసులు అన్నీ కూడా దానికి చక్కగా పడుతుంది.
ఫ్లేవర్స్ మొత్తం దీనికి వచ్చేస్తాయండి. పులావ్ అనగానే కంపల్సరీగా పుదీనా, అలాగే రుచికి సరిపడా ఉప్పు.
పుదీనా.
సో అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకొని మనం బాక్స్లో కానీ లేకపోతే ఇంట్లో అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని తినే విధంగా ఉంటుంది కదా ఇది.
అవునండి
మామూలుగా పులావ్ అంటే మీరు చెప్పినట్టుగా ఎసరులో బియ్యం వేసి బాగా కుక్ చేస్తారు, దమ్ చేస్తూ ఉంటారు.
అవునండి. సో ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఉడికించుకున్న బాస్మతి రైస్,
చక్కగా కందిపప్పు టేస్ట్లో బాగుంటుందేమో కదా.
అంటే మనకు ఆ పప్పుతో వేరే టేస్ట్ వస్తుంది, అంటే డ్రైగా ఉంటుంది కాబట్టి ఇది మనం కంది గింజలు పచ్చిగా ఉన్నాయి కదండి, సో ఇది కొంచెం ఇంకా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే రాజు గారు, రెడీ అయిపోయిందా?
ఓకే అండి, రెడీ అండి.
ఓకే, సో చక్కగా వేడి వేడి పులావ్ టేస్ట్ చేయడానికి రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషన్గా ఇంకా రైతానేనండి,
రైతా అన్న ఏదన్నా మసాలా కర్రీ, అది కూడా చాలా బాగుంటుంది.
మసాలా కర్రీ ప్లెయిన్గా కూడా తినేయచ్చు. సో చక్కగా కందిగింజలు ఉంటాయి కదా.
ప్లెయిన్గా కూడా తినేయచ్చండి, కంది గింజలు కూడా ఉన్నాయి కదా. సో పైనుండి పుదీనాతో గార్నిష్ అండి. ఓకే అండి, కంది గింజల పులావ్ రెడీ.
రెడీ?
మీ Abhiruchi.